హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందన్న విషయాన్ని ఒకసారి మరి చూద్దామా. సో ఈరోజు విషయంకి వస్తే ఆల్రెడీ ప్రజెంట్ అయితే మనకి విశాఖపట్నం, అదేవిధంగా శ్రీకాకుళం, ఉత్తరాంధ్రలోని మనకి శ్రీకాకుళం, విజయనగరం, అదేవిధంగా విశాఖపట్నం, తుని, రంపచోడవరం, రాజమహేంద్రవరం, అమలాపురం, ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, నరసరావుపేట, చీరాల, ఒంగోలు, దర్శి, మాచర్ల, మార్కాపూర్, కనిగిరి, పామూరు, కావలి, నెల్లూరు, మిట్టపాలెం, కడప, ప్రొద్దుటూరు, పులివెందుల, అనంతపురం, గుంతకల్లు, అదోని, కర్నూలు, నంద్యాల, గిద్దలూరు, అన ఆత్మకూరు, మార్కాపూర్ ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ అయితే డీప్ క్లౌడ్స్తో ఉన్నాయండి. సో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం అయితే పడడం జరుగుతుంది. సో మ్యాక్సిమం తేలికపాటి వర్షం అయితే అక్కడక్కడ ఉంది. కొన్ని చోట్ల విజయవాడ, మాచర్ల ఇవన్నీ కూడా మనకైతే కొద్దిగా మనకి మోస్తారు వర్షం కురుస్తుందని చెప్పేసి చూడొచ్చు. రాజమండ్రి, అదేవిధంగా రంపచోడవరం, అమలాపురం ఇవన్నీ కూడా. సో అయితే ఈ మొత్తంలో వర్షాలు అనేవి మరొక టూ ఫోర్ డేస్ మనకు కంటిన్యూస్గా ఉండే అవకాశం అయితే ఉంటుందండి. సో అది ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. బంగాళాఖాతంలో మనకి విశాఖపట్నంకి మరియు కాకినాడకి మధ్యలో ఒక లో ప్రెషర్ సర్క్యులేషన్ అనేది ఉండడం వల్ల మనకైతే ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో కురవడం జరుగుతుంది. అయితే ఈరోజు కూడా మనకి ఆల్రెడీ పడుతున్నాయి. సో మధ్యాహ్నం నుంచి కూడా మనకి శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా పాలకొండ, రాజాం, బొబ్బిలి, పార్వతీపురం, గజపతి నగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం, సబ్బవరం, అరకు వ్యాలీ, పాడేరు, చింతనపల్లి, అదేవిధంగా నర్సీపట్నం, కాకినాడ, రంపచోడవరం, రాజమహేంద్రవరం, మండపేట, అమలాపురం, జంగారెడ్డిగూడెం, తాడేపల్లిగూడెం, భీమవరం, మచిలీపట్నం, గుడివాడ, ఏలూరు, నూజివీడు, విజయవాడ, రేపల్లె ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మధ్యాహ్నం ఒక ఒంటి గంట నుంచి రెండు మూడు ప్రాంతంలో మనకైతే ఉండబోతుందండి. సో ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో చూసుకుంటే మనకి దక్షిణ కోస్తాకు వచ్చేసరికి చీరాల, ఒంగోలు, కావలి, దర్శి, కనిగిరి, పామూరు ఇవన్నీ కూడా మధ్యాహ్నం మూడు నాలుగు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మినహా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఈరోజు ఉండే అవకాశం అయితే లేదు. సో మ్యాక్సిమం మార్నింగ్ సెక్షన్లో ఇప్పుడైతే మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షం అనేది అనంతపురం, అదేవిధంగా అదోని, గుంతకల్లు, అనంతపురం, అదోని, గుంతకల్లు, అనంతపురం ఇవన్నీ కూడా మధ్యాహ్నం నాలుగు నుంచి ఐదు ఆ సమయంలో మనకు తేలికపాటి వర్షం ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా రాయలసీమ జిల్లాలో ఈరోజు తక్కువ మొత్తంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఉత్తరాంధ్రలో ఈరోజు ఎక్కువ మొత్తంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక ఈరోజు పిడుగులు కూడా అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకి శ్రీకాకుళం, అదేవిధంగా బొబ్బిలి, నెక్స్ట్ మనకి రంపచోడవరం, రాజమహేంద్రవరం, మచిలీపట్నంలో మనకి పిడుగులు పడే అవకాశం కూడా ఈరోజు ఉండబోతుంది. సో ఏదైనప్పటికీ కూడా ఈరోజు ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఉత్తరాంధ్రలో ఉంటాయి. అది నెక్స్ట్ మనకి దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం ఉండబోతుంది. రాయలసీమ జిల్లాలో మనకి ఈరోజు తేలికపాటి వర్షం మాత్రమే ఉండే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనమైతే చూడొచ్చు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షం. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.